హలో హాయ్ అండి, welcome to Bhavika's wonderland channel అండి. హెడ్ భావిక 8732. నేనైతే చికెన్ దమ్ బిర్యాని నా ప్రాసెస్లో చికెన్ కూడా టేస్టీగా ఉండేటట్టు, మనం పీస్ నమిలితే దానికి ఉప్పు కారం అంతా కూడా బాగా టేస్టీగా పట్టేటట్టు ఎలా చేయాలో చేసి చూపిస్తున్నానండి. అందరు చికెన్ దమ్ బిర్యాని చేస్తే మామూలుగా అంతా మ్యాగ్నేట్ చేసి మసాలా అంతా పెట్టేస్తారు, దానికి అంతగా పట్టదు స్పైసెస్ అంతా కూడా. నేను బాగా పీసుకు అంత స్పైసెస్ బట్టి గ్రేవీ కూడా బాగా రైస్కు సరిపడంత ఉండేటట్టు నేను ఎలా చేస్తానో చూడండి నా ప్రాసెస్లో. నేనైతే 1 కేజీ చికెన్ తీసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నానండి. ఒక స్పూను, 1.5 స్పూను. మళ్ళీ వేరే మళ్ళీ ప్రాసెస్ ఉందండి, దాంట్లో వేస్తాను మళ్ళీ నేను. ఇది చూడండి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగా అన్నీ వేసుకుంటున్నాను. బిర్యానీ దినుసులు, అనాస పువ్వు, మరాఠీ మగ్గ, రాతి పువ్వు అండి అది షాజీరా అంతా కూడా వేస్తానండి నేను. షాజీరా ఇది బిర్యానీకి వేయండి, బాగుంటుంది టేస్ట్. మనము బగారా రైస్కి కూడా షాజీరా వాడండి. నార్మల్ జీరా కంటే షాజీరా బిర్యానీది అది వేరే ఉంటుంది, బిర్యానీకి సన్నగా ఉంటుంది. మీరు ఎక్కడ ఉన్నా కూడా బిర్యానీ చేసేవాళ్ళు ఇవి తెచ్చుకోండి, బాగుంటాయి. షాజీరా, ఇది కసూరి మెంతి, ఇది ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఫ్రైడ్ ఆనియన్స్ ఒక గుప్పెడు వేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ నార్మల్గా ఎంత కావాలో క్వాంటిటీ ఎక్కువ వేసుకోవద్దండి. మరి ఓవర్గా ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల మనకు బిర్యానీలో టేస్ట్ వేరే అయిపోతుందండి. నేనైతే కొంచెం ఎక్కువే పడిండ ఇప్పుడు, అంత వేయొద్దండి మీరు. కొంచెము ఇది కూడా ఫ్రైడ్ ఆనియన్స్ ఎక్కువ ఫ్రై చేయకుండా బాగా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా చేసుకోండి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. మరి బాగా ఓవర్గా అయితే ఫ్రైడ్ ఆనియన్స్ వేయొద్దండి. కొంచెం ధనియాల పౌడర్ వేసుకున్నాను, చిల్లీ పౌడర్ కొంచెం వేసినాను, సరిపోయేంత స్పైసెస్ అంతా వేసినాను కాబట్టి. కొత్తిమీర, పుదీనా అండి. కొత్తిమీర కొంచెం సన్నగా తరిగేసాను, పుదీనా కూడా ఒక గుప్పెడు వేసుకుంటున్నాను. నేనైతే పెరుగు ఈ విధంగా వేస్తానని నేను ఏమి ఇది చేయొద్దండి, ఒక 1/4 లీటర్ పెరుగు వేసుకోండి. నేనైతే అందాజుగా వేసుకుంటున్నాను. ఇంకా ఎట్లా మనం చేయి పెట్టి కలపాల్సిందే కదా, ఆ విధంగా వేసాను. మీరు మళ్ళీ ఇదిగా నన్ను అనుకోవద్దండి. ఈ విధంగా అంతా కూడా మనము స్పైసెస్ అంతా వేసేసిండ చూడండి. అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, కారం పొడి, ధనియాల పొడి, పసుపు, ఉప్పు అంతా వేసేసి బిర్యానీ మసాలా స్పైసెస్ అంతా వేసినాను. చెక్క, లవంగ, అనాసపు, మరాఠీ మగ్గ అవి అంతా కూడా, పెరుగు తగినంత వేసి, సాల్ట్ తగినంత వేసి బాగా కలిపేసి, బాగా మనము తెలుసు కదా, మనం బాగా మసాజ్ చేయాలి చికెన్కు, బాగా మసాలా అంతా కూడా బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టేసేయాల. ఈ విధంగా పెట్టేసేసి దాంట్లోనే కొంచెం ఆయిల్ కూడా వేసినాను. కసూరి మెంతి చెప్పాను కదండి, కసూరి మెంతి కూడా వేసుకొనేసి బాగా కలిపి పెట్టేసేయండి. షాజీరా అండి ఇది, ఇదే అండి, ఇది కంపల్సరీ వేయండి బిర్యానీలో కానీ బగారీ రైస్లో కానీ బాగుంటుందండి. దీనికి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, మనకు డైల్యూషన్కు అంతా కూడా బాగా యూజ్ అవుతుందండి. ఇది షాజీరా అనేది బిర్యానీకి షాజీరా, కస్తూరి మెంతి, బిర్యానీ దినుసులు అన్నీ వేస్తేనే అండి మనకు టేస్ట్ బాగా వచ్చేది బిర్యానీ. నేనైతే అన్నీ ఎప్పుడు పెట్టుకుంటాను ఇంట్లో రెడీగా, ఎప్పుడు పిల్లలు చేయమంటారు కాబట్టి నాకు అవసరము కాబట్టి. చూడండి ఇప్పుడు మళ్ళీ బిర్యానీ దినుసులన్నీ తిరువాత వేసుకుంటున్నాము. నార్మల్గా మనం బిర్యానీ ఎలా చేస్తాం, తిరువాత వేసి ఈ విధంగా చేస్తాం కదా, ఆ విధంగా మళ్ళీ ఇదంతా కూడా దమ్ము బిర్యానీకి కూడా ఈ విధంగా నేను తిరువాత వేసుకుంటున్నాను. మరాఠీ మగ్గ, అనాస పువ్వు అదంతా కూడా నేను చెప్పినా కదా పేర్లంతా కూడా, అవంతా వేసేసి బిర్యానీ మసాలా స్పైసెస్ అంతా వేసేసాను. చెక్క, లవంగ, బిర్యానీ ఆకు అన్నీ కూడా, కసూరి మెంతి, షాజీరా దీంట్లో కూడా కొంచెం కొంచెం వేసినాను పోపులో. ఇంకా మామూలుగా మనం బిర్యానీ తిరువాత వేసినట్టే నేను గ్రీన్ చిల్లీ వేసి ఆనియన్ గ్రీన్ చిల్లీ కట్ చేసి పెట్టుకొని వేసేసుకుంటున్నానండి. వేసేసి దీంట్లో కొంచెం బాగా ఫ్రై చేసేద్దాము. ఈ ఫ్రై అయ్యేలోగా మనము కొంచెము దానికి తగినంత టమోటా, ఇంకా పక్కన రైస్ బాయిల్ చేసుకోవాలి కాబట్టి నేను ఆ ఎసురు పెట్టేసుకున్నాను. నీళ్ళు పెట్టి దాంట్లో కొంచెం నెయ్యి వేసేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నేనైతే ప్యాకెట్ అట్లే వేసి వాడుతున్నాను, అంటే బాటిల్లో పోయలేదు, కొత్తది ఎప్పుడే తెచ్చాను నేను, అందుకే అట్లా కట్ చేసి వాడుతున్నాను. ఇంకా బిర్యానీ స్పైసెస్ అంతా వేసుకోండి. కసూరి మెంతి, షాజీరా, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, అనాస పువ్వు, మరాఠీ మగ్గ అవంతా కూడా వీటిలో కూడా ఒక్కొక్కటి వేసేసినాను. అవంతా వేసేసి తగినంత సాల్ట్ వేసేసి ఈ వాటర్ బాయిల్ చేసేసుకుందామండి. బాయిల్ చేసి దీంట్లోనే నేను ఏం చేస్తానంటే ఇది పుదీనా కొంచెము, కొత్తిమీర కొంచెం వేసేస్తానండి. ఎందుకంటే రైస్తో పాటు అవి కూడా ఉడికి ఆ ఫ్లేవర్ అరోమా అనేది రైస్కి పడుతుందని చెప్పి నేను కొంచెము ఈ బాయిల్ చేసే రైస్లో కూడా కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసుకుంటాను నేను. ఈ పుదీనా కొత్తిమీర వేయడం వల్ల మనకేమి మంచి బెనిఫిటే ఉంటుంది, మనకు డైల్యూషన్ కానీ అంతా కూడా. బిర్యానీ అంటేనే కొంచెం అరగదు అది ఇది అంటారు కదా. చూడండి ఇవి ఎంత రోస్ట్ అయిపోయినాయి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇది రోస్ట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏం చేసినాను, ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ బాగా తరిగేసి పోపు వేసేసి దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ వేస్తానని చెప్పాను కదా, దీంట్లో వేసాను. టమోటా అయితే ఒప్పులు తరిగి వేసి అవి ఉడికి కొంచెం లేట్ ప్రాసెస్ అవుతుంది. ఈ విధంగా కొంచెం దగ్గరగా మిక్సీకి వేసేసి టమోటా వేసేసుకుంటే పేస్ట్ లాగా తొందరగా మనకు కుక్ అయిపోతుంది మసాలా. అది కూడా మనం ఈ మ్యాగ్నేట్ చేసిన చికెన్ వేసుకుండేకి కూడా ఈజీగా తొందరగా అయిపోతుంది. అందుకని చెప్పి నేను ఇంకా లెమన్ చూడండి, నేను కట్ చేసి లెమన్ జ్యూస్ చేసేస్తున్నాను. లెమన్ జ్యూస్ పిండుకొనేసి ఈ రైస్ ఉడకబెట్టేకి రైస్ ఇది చేసేకి మనము ఎసురు కాంచుకుంటున్నాను కదా నీళ్ళు, వాటిల్లో లెమన్ జ్యూస్ వేసేసినాను. లెమన్ జ్యూస్ వేసి ఆ రైస్ ఉడకబెట్టడం వల్ల దానికి బాగా ఇది అవుతుంది, రైస్ బాగుంటుంది మంచిగా, సాల్ట్ కొంచెం లెమన్లో ఉడకబెట్టడం వల్ల, అందుకని చెప్పి దాంట్లో వేసేసిన్నాను చూడండి. ఇంకా ఇప్పుడు మళ్ళీ కొంచెం దీంట్లో నెయ్యి వేసేసి బాగా కలబెట్టేసి చికెన్ ఈ మ్యాగ్నేట్ చేసి పెట్టిన చికెన్ అంతా కూడా వేసిందాను చూడండి. వేసేసి ఇంకా బాగా కలిపేసి ఇంకా ఇట్లనే కొంచెంసేపు ఉడకబెట్టేద్దామండి దీన్ని. ఉడకడం వల్ల అది ఏమవుతుందంటే దానికి స్పైసెస్ అంతా కూడా బాగా పడతాయి ఆ పీసుకు, చికెన్ పీసుకు. అప్పుడు మనకు మంచి టేస్ట్ వస్తుంది. ఆ గ్రేవీ కూడా మనకు రైస్కు సరిపడే గ్రేవీ ఉంటుందన్నమాట. మనం తినేటప్పుడు పై పైది పెట్టుకొని తినద్దండి, లోపల గ్రేవీ అంతా చాలా బాగుంటుంది. ఆ గ్రేవీ అంతా తగినంత మనకు రైస్కు సరిపోతుంది. బాగా కలియబెట్టి రైస్ అంతా మిక్స్ చేసిన తర్వాత పెట్టుకొని తినండి. పీసులు కింద ఉండేదంతా అట్లే ఉండిపోతుంది మసాలా, మళ్ళీ కింద లాస్ట్లో రైస్కు ఫుల్ ఎక్కువ మసాలా ఉండిపోతుంది గ్రేవీ. అందుకని చెప్పి బాగా కలియబెట్టి కింద ఉండే గ్రేవీ అంతా పైకి తీసి రైస్లో కలిపి తినండి అందరు పెట్టుకొని, అప్పుడు బాగుంటుంది. అంత రైస్కి ఈక్వల్గా మిక్స్ అయిపోతుంది. బిర్యానీ మసాలా అంతా కూడా కింద కుక్ అయి ఉంటుంది, బాగా బాయిల్ అయి ఉంటుంది. ఇంక నేనైతే అది మూత పెట్టి అది అట్లా ఉడుకుతూ ఉంటుందండి కొంచెంసేపు. ఇంకా రైస్ పని చూద్దామండి. రైస్ ఉడుకుతా ఉంది చూడండి, కలియబెడతా. మనకి ఎంత మామూలుగా 70% మనకు ఉడకాలి కదా, మరీ ఎక్కువ ఉడకబెట్టద్దండి, మెత్తగా అవుతుంది. కొంచెం పలుకు ఉండాలి, ఎందుకంటే దీంట్లో వాటర్ ఉంటుంది కొంచెం, మనం బాగా ఉడకబెట్టేసాం కదా. ఈ చికెన్లో కూడా కొంచెం గ్రేవీ లాగా అయి ఉంటుంది కాబట్టి మనం కొంచెం పలుకు బాగా ఉండంగానే 70% ఉడకనియండి చాలు అంతే. చూడండి బాగా మరీ ఎక్కువ ఉడకబెట్టలేదు నేను రైస్. ఇంకా వేసేద్దామండి, ఒక స్టెప్ వేసేద్దాం దానిపైన, ఎందుకంటే ఆ గ్రేవీ అంతా ఉంది కదా అది ఉడుకుతుంది. కొంచెం పలుకు ఎక్కువ ఉండంగానే రైస్ వేసేసి తగిన ఒక 60% అట్లా ఉడికితే చాలు. బాస్మతి రైస్ కదా బాగా పొడి పొడిగా ఉంటుంది మనకు, ఎక్కువ అయితే ఉడకబెట్టద్దండి. ఒక స్టెప్ వేసేసి ఇంకా ఇప్పుడు నెయ్యి వేసేసినాను. నెయ్యి వేసి దీంట్లో పుదీనా ఇది ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి పుదీనా కొత్తిమీర వేసేస్తాను. అది ఉడకబెట్టడం వల్ల దాంట్లో వాటర్ వచ్చింది కదా, అది గ్రేవీ ఉంటుంది, గ్రేవీ గ్రేవీగా ఎట్లా మెత్తగా అవుతుందేమో అని ఏం డౌట్ వద్దండి. నేను చెప్పినట్లు ఈ విధంగా పలుకు ఉండాలండి, చూస్తే మీకు తెలుస్తుంది బాగా పలుకుగా ఉండదు రైసు. బాగా అంటే 60% ఉడికింటుంది అనుకోండి, ఎక్కువ అయితే నేను ఉడకబెట్టలేదు, ఎందుకంటే ఆ గ్రేవీకి అది ఉడికిపోతుంది కింద ఉండేది. నెక్స్ట్ స్టెప్ కొంచెం ఉడుకుతుంది ఆడే నీళ్ళల్లో వాటర్లో. ఇదంతా ప్రాసెస్ చేసి వాళ్ళకి మనం పుదీనా ఫ్రైడ్ ఆనియన్స్ నెయ్యి అంతా వేసి మళ్ళీ నెక్స్ట్ స్టెప్ వేసేస్తున్నాను చూడండి. ఇంకా ఇప్పుడు కొంచెం చూడండి బాగా పలుగ్గా ఉంది, అప్పుడు మనకు పొడిగా ఉంటుంది. ఈ విధంగా వేసుకుంటే గిన మనం కొంచెం 70% కూడా మరీ ఉడకనియద్దండి, 60% 65% అనుకోండి, ఆ విధంగా ఉడికితే చాలు మనకు. ఇంకా ఇప్పుడు ఏం చేసినానంటే ఇది నెయ్యి మళ్ళీ సెకండ్ స్టెప్ కూడా నెయ్యి వేస్తున్నాను. అంతా నెయ్యి వేసేసి పుదీనా ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా సేమ్ ప్రాసెస్ వేస్తాను. కాకపోతే ఇది కొంచెం మీకు చూపించేదానికి నేనైతే ఎక్కువ ఫుడ్ కలర్ వాడను, పసుపు అట్లా వేస్తాను. ఈరోజు మీకు చూపించేకి నేను ఇంతవరకు బాయిల్ చేసిన కదా రైస్, ఆ వాటర్ కొన్ని తీసుకొని ఆ వాటర్లోనే కొంచెం ఫుడ్ కలర్ కలిపి వేసానండి. వేసి ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ నెయ్యి అంతా వేసింది చూపించినాను కదా. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి ఇంకా పుదీనా కొత్తిమీర వేసేసి ఇంకా మనం దమ్ము పెట్టేద్దామండి.
నేనైతే దమ్ముకు ఏమి పెద్ద గోధుమ పిండి అదంతా కలిపి ఇట్లా పెట్టడం అట్లా చేస్తారు కదా, అట్లా ఏం చేయను. సింపుల్గా నేను ఎలా చేస్తానో బరువు వెయిట్ పెట్టి చేస్తాను చూడండి. చాలా బాగా వస్తుంది, పొడి పొడిగా ఉంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. నెయ్యి అయితే కొంచెము నేను బాగానే వాడతానండి క్వాంటిటీ. మనము చికెన్ మ్యాగ్నేట్ చేసినప్పుడు కూడా దాంట్లో కొంచెము మనము ఆయిల్ వేసుకుని నెయ్యి కూడా వేసేయండి మ్యాగ్నేట్ చేసేకి, అప్పుడు మనకు ఇది బాగా అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా బాగా మూత పెట్టేసి బాగా కూర్చోబెట్టేసి బాగా వెయిట్ పెట్టండి. ఇది నాకైతే ఈ దగ్గర చిన్న రోళ్ళు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా రోళ్ళు ఇది చాలా వెయిట్ ఉంటుంది కాబట్టి ఇట్లా పెట్టేశాను. మీరు ఏమి వెయిట్ ఉంటుందో దానికి తగినంత వెయిట్ పెట్టండి పైన. చూడండి బాగా అయిండదండి. రైస్ కూడా ఏం మెత్తబడలేదు. పీసు చూడండి కింద నుండి తీసింటే బాగా ఆ గ్రేవీ జ్యూసీగా పీస్ అంతా కూడా బాగా వచ్చింది. ఈ విధంగా అయింది అది చూడండి, చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మనకు తగినంత మరి చప్పగా ఉంటుందండి. దమ్ము బిర్యానీ అంటే మసాలా ఉండదు, దాంట్లో ఏం ఫ్లేవర్ ఉండదు, ఎక్కువ టేస్ట్ ఉండదు రైసు. అట్లా ఉండకుండా ఈ విధంగా చేసినారంటే రైసు టేస్ట్ ఉంటుంది, మనకు చికెన్ పీస్ కూడా మనం తింటా అంటే చప్పగా అట్లా లేకుండా బాగుంటుంది. ఓకే అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.